అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఒకటి సంకటహర చతుర్థి. వినాయక చవితి తరువాత వచ్చే ఈ చతుర్థి రోజు ఇంట్లో ఇలా పూజ చేస్తే ఏడు తరాల తరగని ఐశ్వర్యం మీ సొంతం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన అనగా శనివారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు చవితి నాడు సంకటహర చతుర్థి వస్తుంది. అయితే ఈ వినాయక చవితి తరువాత వచ్చే సంకటహర చతుర్థి చాలా శక్తివంతమైనది. ఎవరైతే ఈ నెలలో వచ్చే సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కష్టాలన్నీ తీరిపోతాయి. మీ సమస్యలన్నిటినీ తీర్చే ఏకైక వ్రతం సంకటహర చతుర్థి వ్రతం. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి, ఖచ్చితంగా మార్పును గమనిస్తారు. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఈ వ్రతాన్ని చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన శనివారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చే చతుర్థి చాలా పవిత్రమైనది. కాబట్టి ఈ చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. వినాయక చవితి రోజు ఎవరైతే పూజ చేయలేదో అలాంటి వారు ఈ రోజున చేసే పూజల వలన గణపతి అనుగ్రహంతో పాటు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ శక్తివంతమైన వ్రతాన్ని ఆచరిస్తే గణపతి అనుగ్రహం వల్ల మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకుని నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకుని ఇల్లంతా శుభ్రం చేసి గుమ్మాలకు పసుపు రాసి మీ ఇంటి ప్రతి మూలల్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు గంధము కుంకుమ బొట్లు పెట్టుకోండి. పూజగది ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకోండి. పసుపులో కొన్ని పాలు పోసి పసుపు గణపతిని తయారు చేసుకోండి. మీ పూజ గదిలో ఏదైనా ఒక చెక్క పీట ఏర్పాటు చేసి ఈ పీఠం పైన ఒక వస్త్రం వేసి వస్త్రం మీద గుప్పెడు బియ్యం పోసి దాని మీద ఒక తమలపాకు పెట్టి మీరు తయారు చేసిన పసుపు గణపతిని తమలపాకు మీద పెట్టి ప్రతిష్ఠించుకోండి. గణపతికి కుంకుమ బొట్టు పెట్టి అక్షతలు అలాగే పూలను వేసి నమస్కారం చేసుకోండి. శనివారం రోజున చతుర్థి వచ్చింది కాబట్టి గణపతితో పాటుగా వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పించండి. తులసి మాల లేని వాళ్ళు కొన్ని తులసి ఆకులను తీసుకుని స్వామివారి పటం ముందు పెట్టండి. అలాగే పసుపు గణపతి ముందు తాంబూలం సమర్పించి రెండు దీపాలు వెలిగించండి. దీపం వెలిగించిన తరువాత దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. మందార పూలతో గణపతికి పూజ చేస్తే చాలా మంచిది. మందార పువ్వులు అందుబాటులో లేని వాళ్ళు ఎర్రని పుష్పాలతో గణపతిని అలంకరించుకోండి. ఇక గణపతికి నైవేద్యంగా పాలను సమర్పించండి.
గరిక అంటే గణపతికి చాలా ఇష్టమైనది కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఒక గరిక మాలను తయారు చేసి పసుపు గణపతికి వేయండి. ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో గణపతికి పూజ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు గణపతికి ఖచ్చితంగా ముడుపు కట్టాలి. ముడుపు ఎలా కట్టాలంటే ముందుగా ఒక పసుపు లేదా ఎరుపు రంగు జాకెట్ వస్త్రాన్ని తీసుకొని అందులో మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు ఎండు ఖర్జూరాలు, వక్కలు, అలాగే స్వామివారికి దక్షిణగా పదకొండు రూపాయలను వేసి మూట కట్టుకోవాలి. దీన్ని ముడుపు అని అంటారు. ఈ ముడుపుకి కుంకుమ బొట్లు పెట్టి పసుపు గణపతి ముందు పెట్టి మీకున్న సమస్యలన్నీ త్వరగా తీరిపోవాలని గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా వ్రతకథ చదవాలి లేదా వినాలి. అప్పుడే మీరు చేసే పూజకు ప్రతిఫలం లభిస్తుంది. చివరిగా గణపతికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయం పూట గణపతికి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉండడం కాదు, పండ్లు అలాగే పాలను తీసుకోవచ్చు. ఉదయం పూజ చేసిన వాళ్ళు మరలా సాయంత్రం సమయంలో గణపతికి దీపారాధన చేయాలి. పూజ చేసే స్త్రీలు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఉదయం మీరు కట్టిన ముడుపును తీసి ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పూటలా స్వామివారికి దీపారాధన చేయండి. ఉదయం ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత చంద్రుడిని దర్శించి ఉపవాసం విరమించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఉదయం పదకొండు గంటల లోపే గణపతి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అలాగే మంచం మీద కూర్చోకూడదు. రోజంతా దేవుణ్ణి స్మరిస్తూ ఉండాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. రాత్రి పడుకునేటప్పుడు కూడా మంచం మీద పడుకోకూడదు. నేలపైన చాప వేసుకొని నిద్రించాలి. ఈ విధంగా గణపతి వ్రతం ఆచరిస్తే మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఎవరికైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, కుజదోషాలు, ఏలినాటి శని దోషాలు ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ కష్టాల నుండి గట్టెక్కించే వ్రతం ఈ సంకటహర చతుర్థి వ్రతం. కాబట్టి ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన గణపతిని పూజించి గణపతి ఆశీర్వాదాన్ని పొందండి. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఈ గణపతి వ్రతాన్ని కనీసం మూడుసార్లు అయినా చేసుకోవాలి. ప్రతి నెలలో పౌర్ణమి తరువాత వచ్చే నాలుగవ రోజున సంకటహర చతుర్థి వస్తుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని కనీసం మూడుసార్లు అయినా ఈ గణపతి వ్రతాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి. ఈ గణపతి వ్రతాన్ని ఆచరించే ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఆపదలు రాకుండా ఆ గణపతి మీ ఇంటిని రక్షిస్తారు.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.